రాష్ట్రంలో జరుగుతున్న సంఘటనలను చూస్తే దారుణాతి దారుణంగా ఉన్నాయి. ఒక పార్టీ కార్యకర్తే కాదు, సామాన్య ప్రజలే కాదు, ఆఖరికి ఒక మాజీ ఎమ్మెల్యే ఒక మాజీ ఎమ్మెల్యే తన ఇంటికి వెళ్ళాలంటే వెళ్ళే పరిస్థితి లేదంటే ఎంత దారుణంగా తయారైందో చూడండి. ఇప్పుడేం కూటమి ప్రభుత్వం పవన్ కళ్యాణ్ గారు కానీ, నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ బాబు గారు కానీ ఎవరైనా నేరం చెయ్యాలంటే భయపడిపోవాలా, నేరం చేస్తే కఠినంగా కఠిన చర్యలు, కఠిన శిక్షలు విధిస్తామని అని ఎన్నెన్నో ప్రకటనలు చేస్తారు. నేరం చేస్తే కఠిన చర్యలే, కఠిన శిక్షలు విధిస్తామని ఎన్నో ప్రకటిస్తారు. కానీ సామాన్య ప్రజలు కానించి మాజీ ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులు వాళ్ళ ఇంటికి, వాళ్ళ ఇళ్ళకి సొంత ఊరికి వెళ్ళి వాళ్ళ ఇళ్ళల్లో ఉండాలంటే ఉండలేని పరిస్థితికి వచ్చిందంటే ఎంత దారుణంగా తయారైందో ఒకసారి చూడండి. తాడిపత్రి కేతిరెడ్డి పెద్దారెడ్డి గారు వాళ్ళ ఇంటికి వెళ్ళాలంటే వెళ్ళే పరిస్థితి లేదు. ఎస్పీ గారికి ఫోన్ చేసి భద్రత కల్పించండి అని అంటే కల్పించలేని స్థితి ఉందంటే ఒకసారి ఆలోచించుకోండి. వాళ్ళ ఇళ్ళ మీద త వాళ్ళ ఇళ్ళు తగలబెట్టడం, వాళ్ళ వాహనాలను ధ్వంసం చేయడం, వందలాది మంది ఒక్కసారిగా వచ్చి ఇళ్ళను ధ్వంసం చేయడం ఎంత దారుణంగా తయారైందో ఒకసారి చూడండి. దాని గురించి ఎవరు ఏదైతే పవన్ కళ్యాణ్ గారు కానీ, లోకేష్ బాబు గారు కానీ, ఏదైతే నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, కూటమి ప్రభుత్వం ఉన్న నాయకులు కానీ ఎవరు మాట అంటే కానీ దాని గురించి కనీసం మాట అంటే మాట కానీ మాట్లాడి దాని గురించి కనీసం ప్రస్తావనే లేదు. కానీ ఏమంటారు, ఎవరైనా కఠిన ఎవరైనా తప్పు చేస్తే వాళ్ళకి కఠిన చర్యలు తీసుకుంటాం, వాళ్ళని కఠినంగా శిక్షణిస్తామని చెప్పేదే కానీ ఇలాంటివి తాడిపత్రిలో జరుగుతున్న సంఘటనల గురించి కనీసం దాని మాజీ ఎమ్మెల్యే ఒక మాజీ ఎమ్మెల్యే తన సొంత ఇంటికి వెళ్ళడానికి తన సొంత ఇంటికి వెళ్ళడానికే భయపడే విధంగా వెళ్ళలేని పరిస్థితిలో ఉందంటే ఒకసారి ఆలోచించండి. అతని పరిస్థితి కాదు, మామూలు కార్య సామాన్య ప్రజలు కానీ, సామాన్య కార్యకర్తలు కానీ గత నా గత మూడు నెలల నుంచి చూస్తున్నాం కదా మనము ఎంత దారుణంగా తయారైందో. కఠిన చర్యలు పక్కబెట్టండి. సొంత ఊరికి, సొంత గ్రామానికి, సొంత ఇంటికి వెళ్ళి వాళ్ళ సొంత ఇంట్లో ఉండి దర్జాగా ప్రశాంతంగా ఉండే పరిస్థితి ఈరోజు లేదంటే చూడండి ఎంత దారుణంగా అంటే ఎంత దారుణంగా దిగజారిందో ఏపీ. మరో బీహార్ అని అంటారు చూసారా, మహో మరో బీహార్ కంటే దారుణంగా అంటే దారుణంగా తయారైందని చెప్పుకోవచ్చు. అలా గవర్నమెంట్ ఉద్యోగులు లేదు, సామాన్య ప్రజలు లేదు, నాయకులు లేదు, ఎమ్మెల్యే లేరు, మాజీ ఎమ్మెల్యే లేరు. ఎవరైనా సరే ఎవరైనా సరే కూటమి ప్రభుత్వ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉన్నారు, వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు అంటే చాలు వాళ్ళ ఇళ్ళ మీద వాళ్ళ మీద దాడులు విధ్వంసాలు సృష్టిస్తున్న పనిగా పనిబాటుగా పెట్టుకున్నారే తప్ప మరొకటి లేనే లేదని స్పష్టంగా అర్థమవుతుంది.